వారైనటువంటి బ్రహ్మశ్రీ అర్జంగి జగదీశ్వర్ గారికి ఈరోజు మేము చేసింది చిరు సన్మానమే, అదేం కాదు. ఆయన ఇలాంటి సన్మానాలు కొన్ని వేల సన్మానాలు అందుకున్నారు. అయినప్పటికీ కూడా మా తృప్తి కొలది మాలో ఒక మనిషిగా, మనవారిగా, మా కుటుంబ సభ్యుడిగా భావిస్తూ ఒక చిన్న చిరు సన్మానాన్ని చేయదలిచాము. మీ అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుచున్నాం. నమో విశ్వకర్మనే, నమో విశ్వకర్మనే, నమో విశ్వకర్మనే. మధు గారు రండి, అర్జునరావు గారు నిలబడండి, రండి రండి నర్సరీ రండి.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రచాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం శం నో మిత్రః శం నో వరుణః శం నో భవత్వర్యమా శం నో ఇంద్ర బృహస్పతిః శం నో విష్ణురుక్రమా.
అర్జునరావు గారు, అర్జునరావు గారు
నమో బ్రహ్మణే నమోస్తు వాయవో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతాం అవతు వక్తారం.
అయ్యా కొద్దిగా వెనక్కి, అందరు పడతారు, కొద్దిగా వెనక్కి. ఆనంద మేశారు, ఆనంద మేశారు, కొద్దిగా వెనక్కి వెళ్ళండి, కొద్దిగా వెనక్కి వెళ్ళండి. అర్జునరావు గారు మీరు కూడా కొద్దిగా వెనక్కి వెళ్ళండి, కొద్దిగా కొద్దిగా వెనక్కి.
ఓం శాంతి శాంతి శాంతి.
మేసారు ఆంజనేయ మేసారు చేయండి.
కనబ దగ్గర ఉంది కనబ
కొద్దిగా క్రాస్ చేసి తీయండి,
కొద్దిగా
కొద్దిగా క్రాస్ చేసి తీయండి.
అలా కొద్దిగా రండి అమ్మాయి, రండి.
ఓం రాజాదిరాజాయ వశిష్ఠ సాహినే నమో వై వైశ్రవణాయ కుర్మహే శ్రీ కామం కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణా దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
ఈరోజు చాలా శుభదినం. ఇది వీరభోగ వసంతరాయల ఆలయ కమిటీ తరపున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమంలో దేవాలయం దేహమే దేవాలయం అంటే దేహాన్ని పోల్చి దేవాలయం యొక్క ఆకృతి అనేది ఆధారపడి ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా ఒక శాస్త్రబద్ధంగా చేయాలని చెప్పి ఈ కమిటీ సభ్యులందరికీ కూడా చెప్పడం జరిగింది. తద్వారా ఎలా అయితే మీకు వాస్తురీత్యా కానీ ఆగమ శాస్త్రరీత్యా కానీ మీరు చేస్తే బాగుంటుందంటే అదే విధంగా మీరు చేయండి, మీరు చెప్పిన ప్రతిదీ మేము ఫాలో అవుతామని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ దేవాలయ గర్భగృహంలో శంకుస్థాపన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇది ఆగమ శాస్త్ర ప్రకారంగా చేయడం జరిగింది. అందులో శంకు అంటే జనరల్గా శంకుస్థాపన అంటే ఏం చేస్తారంటే ఏదో రెండు ఇటుకలు తీసుకొచ్చి దాని మీద సిమెంట్ వేసి అప్పుడు ఆ కార్యక్రమం చేసేస్తారు. కానీ అది శాస్త్రం కాదు, దాన్ని ప్రథమేష్టిక విన్యాసం అంటారు.
ఇష్టిక అంటే ఇటుక అని అర్థం. అంటే మొట్టమొదటిసారిగా ఇటుకను పెట్టడం అని అర్థం అన్నమాట. దేవాలయ నిర్మాణం వేరు, గృహ నిర్మాణం వేరు. గృహ నిర్మాణం చేసేటప్పుడు అటువంటి ఇటుకని పెట్టి పూజ చేస్తారు. దాన్ని శంకుస్థాపన అని జనరల్ వాడుక భాషలో చెప్తారు. కానీ దేవాలయంలో మాత్రం ఆగమ శాస్త్రరీత్యా చేయాలి. ప్రతిదీ కూడా మెజర్మెంట్స్ ఉంటాయి. దాని ప్రకారంగా ఈరోజు మనం నిర్మాణం చేసేటువంటి శంకు మూడు భాగాలుగా ఉంటుంది. అది బ్రహ్మ, విష్ణు, రుద్ర. ఈ మూడు భాగాల కలయికే లింగం అన్నమాట. దాంతో పాటుగా ఒక ఆధార పీఠం అనేది ఉంటుంది. ఆ ఆధార పీఠంలో తొమ్మిది నవరంధ్రాలు అనేవి ఉంటాయి. ఆ నవరంధ్రాలలో మనం ఈ జాతి రత్నాలు మనకి ఏవైతే ఉన్నాయో తొమ్మిది రత్నాల్ని పొదిగి దానిపైన శ్రీచక్ర యంత్రాన్ని స్థాపనం చేసి దానిపైన ఈ శంకుని అనేది ప్రతిష్ఠ చేశాము. తద్వారా ఆ శంకు యొక్క ప్రతిఫలం అంటే అది నిర్మాణం చేయటం వల్ల దానికి ఒక వైబ్రేషన్, అంటే రేపు మనం దేవాలయం లోపల విగ్రహ ప్రతిష్ఠ చేసేటప్పుడు ఆ విగ్రహానికి భూస్పర్శ అనేది చాలా అవసరం. ఈ రోజుల్లో చాలా వరకు కాంక్రీట్ బేసుల మీద విగ్రహాన్ని కూర్చోబెడుతున్నారు. అది శాస్త్ర విరుద్ధం. కనుక ఈ రోజు మనం శంకు నిర్మాణం చేసి ఆ శంకు ద్వారా ఒక కాపరు తీగని దాన్ని చుట్టి దాన్ని తీసుకొచ్చి స్వామివారి యొక్క ఆధార పీఠానికి కిందన అనుసంధానం చేస్తున్నాం. ఫ్యూచర్లో ఏంటంటే స్వామివారికి ఈ భూస్పర్శ ద్వారా అనేకమైనటువంటి భూస్పర్శ అంటే ఈ గ్రామంలోనే కాకుండా ఏ ప్రకృతిలో ఎలాంటి వైబ్రేషన్స్ వచ్చినా సరే ఆ స్వామివారు ఈ కాపరు తీగ ద్వారా ఆ శంకు ద్వారా ఆ యొక్క రక్షణగా ఆయన నిలుస్తారు. తద్వారా మనం ఈ దేవాలయంలో అనేకమైనటువంటి మార్పులు చేర్పులు చేస్తుంటాం. ఎలాంటి అంటే వాస్తురీత్యా దోషాలు ఉన్నప్పటికీ అలాంటి దోషాలన్నీ కూడా ఈ శంకు ద్వారా, అంటే ఇది వాస్తురీత్యా శంకు నిర్మాణం చేస్తే ఈ దేవాలయంలో ఎలాంటి వాస్తు దోషాలున్నా తొలగిపోతాయి. తద్వారా మనం ఇది ఆగమ శాస్త్రరీత్యా చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఇది ఎంతో జయప్రదం చేసినందుకు ఈ వీరభోగ వసంతరాయ ఆలయ కమిటీ సభ్యులకు, అలాగే ఎంతో మంది విచ్చేసినటువంటి పుర ప్రజలకు అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
ధన్యవాదాలు సార్.